V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Of course the most obvious question is acting ప్రయాణం ఎలా కొనసాగుతోంది rather than being a busy doctor?
యాక్చువల్గా అయితే <clears throat> నా మెడిసిన్ ప్రొఫెషన్ ఏదైతే ఉందో కెరీర్ పరంగా నేను చేయలేదండి. చదివిన వెంటనే చదివిన వెంటనే అనుకోకుండా సినిమా ఫీల్డ్కి వచ్చేయడం జరిగిందనమాట.
అవును,
అది it's God's destiny or you know ఆయన ఒకసారి డిసైడ్ చేస్తే భగవంతుడు అనేది మళ్ళీ దాని వేరే చర్చ అనుకుని ఉన్నాడా లేదా అనేది, బట్ అది డెస్టినీలో రాసిపెట్టి ఉంటే దానంతటికి అదే జరిగిపోతూ ఉంటుంది అని ఎన్నో వందల సార్లు విని ఉంటాం. నా లైఫ్లో ఎక్కువసార్లు జరగలేదు కానీ ఆ ఒక్కసారి జరిగిందండి. అంటే ఒకసారి క్యారమ్ బోర్డులో మనం కళ్ళు మూసుకుని కొడితే అది స్ట్రైకర్ కొట్టి అటు అటు ఇటు వెళ్ళి మళ్ళీ హోల్లో పడితే ఎలా జరుగుతుందో అన్నట్టుగా ఒక ఫోన్ రావడం, అబ్బా ఏం వెళ్తానులే అనుకుంటున్న టైంలో సరేలే సరదాగా హైదరాబాద్ తిరిగేసి వద్దాము అక్కడ, అంటే కొత్త ప్లే, అంటే నేను అప్పుడు ఇండియాలో లేను, రష్యాలో మెడిసిన్ చేశాను కాబట్టి సరదాగా హైదరాబాద్ చూసి వద్దాము అనే ఉద్దేశంతో హైదరాబాద్ వచ్చి within a week's time start camera action camera ముందుకు వచ్చేసాను అనమాట.
అయిపోయింది.
సో యా,
అసలు ఫస్ట్ మిమ్మల్ని ఎలా స్పాట్ చేశారు?
నేను వైజాగ్లో అంటే మెడిసిన్ చదువుతూ హాలిడేస్కి వైజాగ్ వచ్చినప్పుడు ఒక ఏదో మోడలింగ్ మోడలింగ్ షోస్ ఇవి అవి ఏదో అనుకోకుండా, అది కూడా అనుకోకుండా, అది ఒక చక్కటి మెమరీ అండ్ it's a అనుకోకుండా జరిగిన ఒక సిచ్యువేషన్ ద్వారా ఒక మోడలింగ్ ఏజెన్సీ వాళ్ళు నన్ను స్పాట్ చేశారు. స్పాట్ చేసిన తర్వాత సరే ఆ మోడలింగ్ ఏజెన్సీతో నేను పెద్ద అసోసియేట్ అయి ట్రావెల్ అయింది ఏం లేదు, కానీ ఆ టైంలో ఫొటోస్ తీయించుకున్నాను. ఆ ఫొటోస్ ద్వారా ఇంకొక ఫ్రెండ్ ద్వారా సత్యానంద్ అని చెప్పి వైజాగ్లో ఎవరైతే యాక్టింగ్ గురువు గారు ఉన్నారో ఆయన one and only big acting గురువు గారు and who has launched n number of heroes to the industry.
The one and only big acting గురువు గారు ఆయన.
అయితే ఆయన్ని కలవడం జరిగింది. ఆయన దగ్గర నేను నేర్చుకుని ట్రావెల్ అయ్యి, అంటే ఒక long period of time acting నేర్చుకుంది లేదు, కానీ ఆయన దగ్గర నాకున్న నా ఫొటోస్ అక్కడ ఉండడంతో ఉషాకిరణ్ మూవీస్ వాళ్ళు ఏదో ఆడిషన్ కోసం రావడం, అది కూడా ఐదు నెలల క్రితం చూసిన ఫొటోస్కి నాకు అన్నట్టుగా ఫోన్ రావడం, అదంతా it's was destiny.
ఒక డెస్టినీ అంతే.
Yeah,
ఎందుకంటే రెండు వేల సంవత్సరంలో మీరు కథానాయకుడిగా అడుగుపెట్టారు ఇండస్ట్రీలోకి.
correct correct correct
But of course you know destiny had it planned otherwise. Character ఆర్టిస్ట్గా మనకి ఈ- ఈ పాత్రలకు కావాలి రవి గారు అని చెప్పి.
yeah,
so అసలు ఫస్ట్ కెమెరా ఫేస్ చేసినప్పుడు భయమే లేదా? అంటే సత్యానందం గారి ట్రైనింగ్ వల్ల?
చాలా భయం వేసింది స లేదండి, చాలా భయం వేసింది.
మ్మ్.
అంటే మామూలుగా చనిపోయిన తర్వాత ఫ్రీజర్లో పెడతారు, నన్ను కెమెరా ముందు పెట్టి ఫ్రీజర్లో పెట్టేశారు అనమాట. I was like పైనుంచి కింద వరకు ఐస్ గడ్డలాగా అయిపోయాను.
hmm. మ్మ్.
అంటే ఆడిషన్స్కి పిలిచారు. ఆడిషన్స్కి పిలిచినప్పుడు నన్ను వచ్చి ఆ సత్యానంద్ గారి దగ్గర నేర్చుకున్న కొద్దిపాటి యాక్టింగ్ ఏదైతే ఉందో సీన్ చెప్పారనమాట, ఇలాగ మీ నాన్నగారు నిన్ను పెళ్లి చేసుకోమంటున్నారు, కానీ నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ముందు కెరియర్లో సెటిల్ అయిన తర్వాతే నువ్వు పెళ్లి గురించి ఆలోచిద్దాం అనుకుంటున్నావు. సో ఇది సీన్, వస్తే ఇక్కడ మీ నాన్నగారు ఉన్నారు, వచ్చి చేయమంటే చాలా క్యాజువల్గా ఆ ఏజ్లో జన ఆ ఏజ్లో జనరల్గా ఉండే సిచ్యువేషన్ అది.
అవును.
సో నేను వచ్చేసి ఆ నాన్న నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఇది అది అని చెప్పి, దాని తర్వాత ఇంకొక సీన్ ఏదో ఇచ్చారు, ఆ సీన్ కూడా చేసేసా. తర్వాత ఇంకో కాస్టింగ్ డైరెక్టర్ ఎవరో వస్తారు అని చెప్పి ఆయన్ని పిలిపించారు. యాక్చువల్లీ ఆయన ఎవరైతే ఉన్నారో నా జీవితాన్ని తర్వాత మళ్ళీ ఒక స్టేబుల్గా యాక్ట్ అనేది చేసిన రామానంద్ అని చెప్పి ఆయన ఆయన్ని పిలిపించారు. ఆయన మళ్ళీ ఏదో కొన్ని ఆడిషన్స్ చేశారు. సో ఇదంతా ఒక ఐదు రోజుల టైంలో జరిగిపోవడం, జరిగిపోయిన తర్వాత నెక్స్ట్ డే షూటింగ్ అని చెప్పేసి చెప్పారు. షూటింగ్ ఏంటి అంటే ఉషా కిరణ్ మూవీస్లో తేజ అనే సెన్సేషనల్ డైరెక్టర్, ఆ టైంలో ఒక you know he was like you know most soughted director for the biggest of the biggest heroes. అలాంటిది ఆయన బ్యాక్ సపోర్ట్ తోటి రమణ అనే ఒక డైరెక్టర్గా డైరెక్ట్ చేస్తున్నారు. సో ఆ టైం ఏమైంది అంటే, సరే వచ్చాము, కెమెరా పెట్టారు, పెట్టిన తర్వాత యాక్షన్ అన్నారు, అదేదో సీన్ కూడా చెప్పారు, చేసేసాను, బాగానే ఉంది. ఇప్పుడు అంతా చేసిన దాన్ని చిన్న చిన్న ముక్కల కింద క్లోజు, షట్, మిడ్ షాట్ అలాంటివి ఏవో మనకు ఆ టర్మినాలజీ తెలీదు, అది అసలు ఆ క్రాఫ్ట్ కూడా ఐడియా లేదు. తీసుకొచ్చి పెట్టిన తర్వాత రాళ్లపల్లి గారితో కాంబినేషన్, అబ్బా what a man he is అండి నిజంగానే. If I don't know if you met him or not, అసలు రాళ్లపల్లి గారి అంతటి చక్కటి వ్యక్తులు నిజంగానే ఈ భూమి మీద ఉన్నారు కాబట్టి మానవత్వం ఇంకా ఉంది అనిపిస్తూ ఉంటుంది నిజంగా చెప్తాను.
అయ్యో చాలాసార్లు అంటే హ్యాడ్.
సో రాళ్లపల్లి రాళ్లపల్లి గారితో కాంబినేషన్. సో మొత్తానికి ఏదో చేసేసాను. ఇప్పుడు రాళ్లపల్లి గారు వెళ్ళిపోయారు, నువ్వు ఆయన ఉన్నారు అన్న ఊహించుకుని నువ్వు ఇక్కడ ఏదో ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి అన్నారు. I was blank, I was totally totally blank. ఇంత పెద్ద పెద్ద లైట్లు ఏవేవో మొహం మీద పడతా ఉన్నాయి, వాళ్ళందరూ ఈ ఒక్క చిన్న ఎక్స్ప్రెషన్ చేసేస్తే రిలీఫ్ రిలాక్స్ అవుదాం అనేటట్టు వాళ్ళందరూ నన్ను చూస్తున్నారు అని ఒక ఫీలింగ్, భయం. సో మొత్తానికి రాలా. అప్పుడు తేజ గారు వచ్చారు. ఏంటి రవి ఏంటి ఏంటి అంటే, సార్ ఏమో సార్ నాకేం అర్థం అవ్వట్లేదండి, నా మైండ్ అసలు కోఆర్డినేషన్లో లేదండి, ఎవరేం చెప్తున్నా నాకేం అర్థం అవ్వట్లేదు, not getting it అని. ఏం చేద్దాం అన్నారు. సార్ ఏం చేద్దాం సార్, ఏమో తెలియదు సార్, ప్యాకప్ చెప్పేద్దామా అన్నారు. సరే సార్ ప్యాకప్ చెప్పేద్దామా సార్ అని నేను అనలేదు. సరే అయితే ఇవాళ చాలండి ఆపండి. Imagine your first day half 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 day shoot కూడా చేయలేదు, ఒక టూ అవర్స్ ఎంతో చేసాము, then pack up చెప్పేశారు.
ఇలాంటి బాబోయ్.
సో నెక్స్ట్ డే వచ్చాను, నెక్స్ట్ డే వచ్చి అదే ఎక్స్ప్రెషన్ సింపుల్గా వచ్చేసింది. But that first whole one week అయితే నాకు అమ్మ బాబోయ్ ఎప్పుడు పారిపోదామా హైదరాబాద్ హైదరాబాద్ వదిలేసి అని చెప్పి అనిపించింది అనమాట.
బట్ అప్పుడు అప్పటికి మెడిసిన్ అయిపోయిందా మీది?
మెడిసిన్ కంప్లీట్ అయిపోయింది, స్టడీస్ అయింది.
మెడిసిన్ అయి బట్ అప్పటికి అనిపించలేదా, ఇంత చదువు చదివాను నేను, అంటే యాక్టింగ్ తక్కువని కాదు, బట్ డాక్టర్ అంటే అసలు డెఫినెట్గా ఒక ప్ర- వేరే ప్రపంచం కదా.
యా రైట్. అవును.
ఆ, మీకు ఎలా సింక్ అయింది? ఇంట్లో వాళ్ళు ఏమన్నారు, ఎందుకురా ఇంత చదివి నువ్వు ఇలా చేస్తున్నావని?
అది అంటే ఎప్పుడు ఇంట్లో ఏ- ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేదండి. ఆ, ఇంట్లో ఏంటి అంటే, ఓకే, నువ్వు చేస్తావా చెయ్యి. అండ్ అప్పుడు కూడా నేను ఆ సినిమా చేస్తున్నప్పుడు ఏమనుకున్నాను అంటే, అది ఒక రెండు నెలల పాటే షూటింగ్ చేస్తాము, అయిపోతుంది. అసలు హిట్ అంటే ఏంటి, ఫ్లాప్ అంటే ఏంటి, హిట్ అయితే నీ లైఫ్ ఎలా ఉంటుంది, ఫ్లాప్ అయితే నీ లైఫ్ ఎలా ఉంటుంది అనే ఆలోచించే టైం కూడా లేదనమాట. సీరియస్గా హైదరాబాద్ వచ్చాను. ఫస్ట్ డే ఒకళ్ళు ఆడిషన్ చేశారు, సెకండ్ డే ఆడిషన్ చేస్తారు, థర్డ్ డే ఫోటో షూట్ అన్నారు, ఫిఫ్త్ డే హీరోయిన్ తోటి షూట్ అన్నారు, టెస్ట్ షూట్ అన్నారు, సిక్స్త్ డే షూటింగ్ స్టార్ట్ అయింది. అంటే నేను అసలు ఏం చేస్తున్నాను కూడా తెలియదు. సో నాకు అనిపించింది ఏంటంటే, ఓకే, ఒక రెండు నెలల పాటు షూటింగ్ అంటున్నారు, షూట్ చేసేద్దాం, తర్వాత ఏదైతే అది అయింది అనే ఉద్దేశంతో నేను ముందుకెళ్ళిపోయాను. సో మెడిసిన్ అనేది కాంప్రమైజ్ అయిపోతుంది, మళ్ళీ నేను వెనక్కి వెళ్ళను, ఇవన్నీ అప్పుడు ఆలోచించలేదన్నమాట.
మ్మ్.
యా.
ఆలోచించలేదు. You thought you would make it out here and be here.
అది ఆ, అప్పుడు అంటే నేను ఇక్కడ ఉండిపోతాను కంప్లీట్గా, అసలు ఇక్కడే సెటిల్ అయిపోతాను అనేది అయితే నేను నిజంగా చెప్తున్నా, ఆలోచించలేదు. ఆలోచించకుండా ఆ సినిమా ఫెయిల్ అయింది.
అవును.
ఆ సినిమా ఫ్లాప్ అవడంతో ఏమైంది అంటే, అప్పట్లో ఉండే యూత్లో ఉండే పట్టుదల ఉంటుంది, ఒక అమాయక పట్టుదల లేకపోతే అమాయక వెర్రితనమో తెలియదు కానీ, సో ఫెయిల్ అయ్యాము, we'll have to prove ourselves అనే.
మ్మ్.
అంటే అక్కడ మేజర్గా ఏమనిపించింది అంటే, ఈడి క్రాఫ్ట్ రాదు, ఈడి క్రాఫ్ట్ తెలీదు అనేది ఏమన్నా అనుకుంటున్నారా అన్నట్టుగా. So one one and half year I started learning the craft.